మనకు షామీర్పేట కానీ 2 టైర్ సిటీస్కి ఇక్కడ షామీర్పేట అనుకోండి, ఇక్కడ ఘట్కేసర్ అనుకోండి, లేకపోతే పక్కన ఉన్నటువంటి వికారాబాద్ అనుకోండి, ఇలా చుట్టుపక్కల నియర్ బై డిస్ట్రిక్ట్స్కి ఇక్కడ తాండూరు వరకు కానీ ఇవన్నీ కూడా ఎంఎంటీసీస్ పెట్టేటువంటి ప్రక్రియను కూడా మొదలుపెట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఏదైనా మన మ్యాచింగ్ గ్రాంట్ ఏదైనా ఇచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి, ఇప్పుడే మా మిత్రుడు చెప్తా ఉండే 30,000 కోట్లు వస్తున్నాయని చెప్తున్నారు. ఆ 30,000 కోట్లు ఈ ఎంఎంటీసీ షామీర్పేట కానీ ఇక్కడ ఈ చుట్టుపక్కల దగ్గరలో నియర్ బై స్టేషన్స్కి అప్ టు భువనగిరి వరకు కూడా తెచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి దాన్ని, ఎందుకంటే ముంబైలో మీరు చూసినట్టయితే అధ్యక్ష, దూర దూర ప్రాంతాలకు 50 మరి కిలోమీటర్ల వరకు కూడా, 60 కిలోమీటర్ల వరకు కూడా మన ముంబై వీటీ రైల్వే స్టేషన్ నుంచి తీసుకుంటే మాహిం వరకు కూడా ఎంఎంటీసీ నడుస్తుంది అధ్యక్ష. వీటీ నుంచి కూడా అంధేరి అవతల వరకు నడుస్తుంది అధ్యక్ష. లోఖండ్ వాళ్ళకు కూడా నడుస్తాయి అధ్యక్ష. ఇలాగా ముంబైలో కూడా మొత్తం చాలా ప్రాంతాలు చాలా ప్రాంతాల వరకు ఉన్నాయి. ఇది కూడా బెటర్, ఎందుకంటే హైదరాబాద్ ఇంత fastest urbaning city, growing city కాబట్టి గ్లోబల్లీ రాష్ట్రం అంతా దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని, హైదరాబాద్లో పెరుగుతున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక కల్చర్ని, ఈ యొక్క అట్మాస్ఫియర్ని అందరు కూడా సంతోషంగా వచ్చి ఇక్కడ ఈ యొక్క ఇక్కడ ఉండాలని, నివసించాలని కోరుకుంటున్నాను. ఈ తరుణంలో అధ్యక్ష, వీళ్ళ ప్రవర్తన వల్ల కొన్ని అనుమానాలు నాకు వస్తూ ఉన్నాయి అధ్యక్ష. హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్ ఒక శాంటిటీని ఈ యొక్క ఏదో కాన్స్పిరసీ జరుగుతుందేమో అని చెప్పి మాకు అనుమానం కలుగుతుంది అధ్యక్ష. ఎప్పుడు లేకుండా గత ప్రభుత్వం వచ్చిన 2-3 మాసాల నుండి ఏదో ఒక సంఘటనని ఈ రాష్ట్రం హైదరాబాద్ సిటీలో అల్లకల్లోలు సృష్టించేటువంటి ప్రమాదం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు దీని మీద సంబంధించినటువంటి పోలీస్ అధికారులకు, ఎందుకంటే పోలీసులు ఒక పక్కన టార్గెట్ చేస్తూ ఉన్నారు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొంతమందిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. కాన్స్పిరసీ అనేది అధ్యక్ష రోజు ఒక ఇన్సిడెంట్ గత 10 సంవత్సరాలు కానీ గతంలో కానీ ఎప్పుడు కూడా మేము ఇది ఆరోసారి శాసనసభ వచ్చా ఇన్ని ఇన్సిడెంట్లు ఎప్పుడు జరగలే అధ్యక్ష. కానీ ఈ 2-3 మాసాల నుంచి ఉద్దేశపూర్వకంగా కొన్ని జరుగుతూ ఉన్నాయంటే ఏదో కాన్స్పిరసీ జరుగుతుంది, ముఖ్యమంత్రి గారి యొక్క దీన్ని వాళ్ళని బదలాం చేసేటువంటి ప్రక్రియ ఏదో జరుగుతుంది అనేది కూడా మాకు అనుమానం వస్తుంది. కాబట్టి మరి ప్రభుత్వ పరంగా మీరు ఈ ఇష్యూని ముఖ్యమంత్రి గారు తప్పకుండా సీరియస్గా తీసుకొని ఇలాంటి వారిని ఉక్కు పాదంతో అణచివేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు తెలియజేస్తూ, ప్రధానంగా అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి తెలియదు కాదు, హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారికి ఏ కార్నర్లో ఏ సమస్య ఉంది, ఏ సమస్యని పరిష్కరించడానికి ఎలాంటి మార్గాన్ని ఎంచుకోవాలనేది మనందరికంటే అవగాహన ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ముఖ్యమంత్రి గారితో నేను కోరేది ఒకటే, హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి ఈ సమస్యల మీద ఒక రివ్యూ మీటింగ్ కూడా మీరు సపరేట్గా ఈ డెవలప్మెంట్ రివ్యూ మీటింగ్ పెట్టాలని, అవసరమైతే మీరు ఏదైతే ఈ హైడ్రా వేశారో హైడ్రాలో కొంతమంది హైదరాబాద్కు సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి, హైదరాబాద్కు పూర్తిగా అవగాహన ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇలా సభ్యులు చేర్చినట్టయితే టైం టు టైం మేము కూడా మా సజెషన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సబ్జెక్టు వారు కన్వీనియంట్ అధ్యక్ష, ఇచ్చినట్టయితే మా సజెషన్స్ కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రధానంగా అధ్యక్ష ఈరోజు జరిగినటువంటి సంఘటన మళ్ళీ ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరినో ఉద్దేశపూర్వకంగా కించపరచాలనో లేకుంటే ఇది చేయాలనో కాదు, నాకు మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని, ఆపర్చునిటీని హైదరాబాద్ ప్రజల యొక్క సమస్యని ఈ వేదిక ద్వారా, అంటే ఈ యొక్క హౌస్ ద్వారా సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తేవాలనేదే నా యొక్క ఉద్దేశం. కానీ ప్రతి సందర్భంలో కూడా వారు మాట్లాడితే ఇక్కడ వస్తున్నారు అధ్యక్ష. You will be surprise to know this. 10 సంవత్సరాలలో ఒక్కరోజు కూడా మైక్ దొరకలే అధ్యక్ష నాకు. 10 సంవత్సరాలలో I didn't get any opportunity sir. అధ్యక్ష, ఇంత సీనియర్ శాసనసభ్యుడు ఉండి ఒక్కరోజు ఒక్క సమస్య మీద కానీ, హైదరాబాద్లో వచ్చినటువంటి ఎన్ని సమస్యల విషయంలో కానీ ఏ రోజు కూడా మాట్లాడినట్టు సందర్భం లేవు అధ్యక్ష. హైదరాబాద్ ప్రజల యొక్క సమస్యలు మేము ఇంత సీనియర్గా ఉండి జీరో అవర్లో కానీ లేకపోతే పిటిషన్లు ఇచ్చేవాళ్ళం అధ్యక్ష. బయట నవ్వుకునే వాళ్ళం మమ్మల్ని చూసుకొని. ఇంత సీనియర్ సభ్యుడు ఉండి జీరో అవర్లో చెప్తే జీరో అవర్లో ఏం జరుగుతుంది అధ్యక్ష? నోట్ చేసుకుంటారు. కొత్త సభ్యులైతే వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది. సీనియర్ సభ్యులైతే ఈయనకు అన్నీ తెలుసు కదా, ఈయనకేంది చెప్పేది అనుకుంటారు. ఇలాంటి సమస్యలున్నాయి అధ్యక్ష. ఈరోజు మాట్లాడుతూ దయ్యాలు వేదాలు వివరించినట్టుగా మాట్లాడుతున్నారు. ఎన్ని రకాలుగా మాట్లాడి, ఎన్ని రకాల వేధించారు, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు, ఎన్ని రకాల హింసించారు ఒక్కొక్కరిని. వాళ్ళ చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది అధ్యక్ష. కానీ ఎప్పుడన్నా వారు నా పేరు తీసుకొని మాట్లాడినప్పుడు నేను అన్ని డీటెయిల్గా మాట్లాడతా అధ్యక్ష. నేను ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా ఎవరిని అనను ఎప్పుడు కూడా, అందరినీ కలుపుకొని పోవాలని. ఎందుకంటే చిన్న వీళ్ళ అందరూ కూడా చాలామంది నా ముందు పెరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నా ముందు యూత్ congress లో నేను తెచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఎంతోమందికి అక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురికి నా చేతుల మీద ఎమ్మెల్యే టికెట్ రాసి ఇచ్చాను అధ్యక్ష. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు హైదరాబాద్ సిటీలో 24 మంది ఎమ్మెల్యే బీఫామ్ సిటీ సీట్లు నేను ఇచ్చిన వాడిని అధ్యక్ష. ఈరోజు నా ముందు మాట్లాడే నైతిక హక్కు కూడా వారికి లేదు, కానీ but it's only time factor కాబట్టి నేను కూడా ఏమంటలేను. బట్ అప్రోప్రియేట్ టైం వాళ్ళు మాట్లాడినప్పుడు I have every answer sir, definitely I will answer to them. ఈ ఆపర్చునిటీ ఇచ్చి, అవకాశం ఇచ్చి హైదరాబాద్ ప్రజల యొక్క సమస్యల మీద చాలా విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నెక్స్ట్ సెషన్లో మాత్రం హైదరాబాద్ ఇష్యూ ఏది వచ్చినా ముందు టాప్ ప్రయారిటీలో తీసుకోవాలని తమ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద మాకు అవకాశం ఇచ్చి ఈ సమస్యని పరిష్కరించడానికి మాకు కూడా అవకాశం ఇవ్వాలని, ప్రధానంగా ఈరోజు మొట్టమొదటిగా హైడ్రా మీద మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ తరఫున, సభ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you అధ్యక్ష.
శ్రీ పాల్వాయి హరీష్ బాబు గారు.